నటించిన సినిమాలు కొన్ని రిలీజ్ అవ్వగా వాటిలో ఉన్నంతలో ప్రభాస్ హీరోగా నటించిన కల్కి సినిమా సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు దేవర సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ ఓపెనింగ్స్ తో దుమ్ము లేపుతూ దూసుకుపోతోంది. సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర అన్ని చోట్ల ఎక్సలెంట్ ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుని ఓవరాల్ గా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుని దుమ్ము లేపింది. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ మూవీస్ పరంగా all time top two place ని దేవరా సొంతం చేసుకుంది. మొదటి ప్లేస్ లో కల్కి సినిమా మొదటి రోజు నూట ఎనభై మూడు కోట్లకు పైగా గ్రాస్ ఓపెనింగ్స్ తో టాప్ లో నిలిచింది. ఇక దేవరా సినిమా నూట డెబ్బై రెండు కోట్ల గ్రాస్ మార్కుతో టాప్ టూ లో నిలిచింది. మొత్తం మీద ఈ సంవత్సరం ఇండియన్ మూవీస్ లో టాప్ టూ బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ అందుకున్న సినిమాలు రెండు టాలీవుడ్ సినిమాలు కావటం విశేషం. మన టాలీవుడ్ డామినేషన్ చూసి బాలీవుడ్ వాళ్ళు బాధపడుతున్నారు. ఇక దేవరా సినిమా మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా వరల్డ్ వైడ్ గా మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా రెండవ రోజు అరవై కోట్ల నుండి అరవై ఐదు కోట్ల రేంజ్ లో వసూలు చేయవచ్చు. ఇక దేవరా సినిమా మొదటి రెండు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని మూడవ రోజులోకి అడుగు పెట్టగా సినిమా మూడవ రోజు కూడా మాస్ రచ్చ చేస్తోంది. మూడవ రోజు సినిమాకు ఆదివారం హాలిడే బాగా కలిసొస్తోంది. సినిమా మూడవ రోజు రెండవ రోజు కలెక్షన్స్ కంటే పెరిగే అవకాశం ఉండగా దేవర సినిమా మూడవ రోజు వరల్డ్ వైడ్ గా డెబ్బై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది. ఇక దేవర సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటే అవకాశం పుష్కలంగా ఉండగా దేవర సినిమా మొదటి ఐదు రోజుల్లో ఇదే జోరు కనుక కొనసాగిస్తే దేవర మొదటి ఐదు రోజుల్లో నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయం. దేవర సినిమా మొదటి ఐదు రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.